హాయ్ అండి, స్క్వేర్ నెక్కి థ్రెడ్ పైపింగ్ కుట్టే విధానం అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. మీకు కూడా చాలా సింపుల్గా మీరు కూడా అర్థం చేసుకోవచ్చు, మీరు కూడా కుట్టుకోవచ్చు ఇలాగా. ఓకేనా? మన బట్టలు మనం కుట్టుకున్నా కూడా నష్టమేమి లేదండి. నేనైతే ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ కుట్టడం అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకేనా? ఇప్పుడైతే మనం కట్ చేసుకున్నామండి. స్క్వేర్ నెక్ అయితే ఆల్రెడీ స్టార్ స్టార్ టైప్లో కట్ చేశాను నేను ఇలాగా. అయితే దీనికైతే బ్యాక్ ఓపెన్ అనమాట, కాబట్టి ఒక పావించి ఖర్చుతో ఇలాగా ఒక పావించు ఇలా జాయింట్ చేసేసాట, ఉక్సులు కాజాలు వేసుకునేసాట ఒక పావించు ఖర్చు ఉంచుకుని ఇలాగ స్టార్ నెక్ టైప్లో కట్ చేశాను. కట్ చేసి ఇలాగా ఒక పావించు ఒక పావించు ఖర్చు ఉంచుకుని థ్రెడ్ థ్రెడ్ పెట్టి క్లాత్కి ఇలా పైపింగ్ రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత థ్రెడ్ ఉన్నది ఖర్చు ఏమో ఖర్చు వైపు, థ్రెడ్ ఉన్నది క్లాత్ వైపు పెట్టుకుని ఇలాగా ఇలాగ థ్రెడ్ పక్కన కుట్టొచ్చేలాగా చక్కగా మొత్తం కూడా కరెక్ట్గా వచ్చేలాగా ఒక పావించు ఖర్చుతో మొత్తం కూడా ఇలా కుట్టుకోవాలి. ఇలాగ ఇక్కడికి ఈ కార్నర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇలాగా నీడిలు దింపుకుని ఇలా తిప్పుకో తిప్పుకొని ఇలా కుట్టుకోవాలి. ఇలాగ మొత్తం కూడా ఒక పావించు ఉండేలాగా చూసుకోవాలి. మనం రెడీ చేసిన పైపింగు పావించి మాత్రమే ఉంచుకుని ఖర్చు మొత్తం కట్ చేసుకుంటే ఇలాగా కరెక్ట్గా వచ్చుద్దండి. ఇలా కార్నర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా నీడిలు దించి ఇలా పక్కకు తిప్పుకుని ఇలా మొత్తం మళ్ళీ ఇలా కుట్టేసుకోవాలి. ఇలా ఆ తర్వాత ఇక్కడ వరకు కట్ చేసేసుకుని ఇప్పుడు ఇటువైపు కూడా కింద నడుము వైపు కూడా పైపింగ్ కుడుతున్నానండి. రెండిటికి నడుంకి అలాగే నెక్కి కూడా ఒకేసారి పైపింగ్ రెడీ అయిపోద్ది. ఇలా ఇక్కడ కూడా మనం ఎంతైతే ఉంచుకున్నామో మార్జిను, ఖర్చు ఎంతైతే ఉంచుకున్నామో పావించి అయితే పావించి, హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచ్ కాడికి ఇలా థ్రెడ్ పక్కన కుట్టొచ్చేలాగా ఇలా మొత్తం కూడా రెండు పార్ట్స్ కూడా ఇలా రెడీ చేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్న తర్వాత కట్ చేసుకుని ఇప్పుడు దీన్ని సపరేట్ సపరేట్గా కట్ చేసుకోవాలి. ఫస్టే సపరేట్ చేసుకున్నాము. ఈ పైపింగ్ కలుపుకుంటాం కదా, అది కూడా కట్ చేసేసుకుని ఇవి కూడా సపరేట్ పీసులు ఉండాలండి. ఒరిజినల్ కూడా సపరేట్గా కట్ చేసుకోవాలి. లెఫ్ట్ రైట్ ఇలా సపరేట్గా కట్ చేసుకోవాలి, బ్యాక్ ఓపెన్ కాబట్టి. ఇలా కట్ చేసుకుని ఒక పార్ట్ తీసుకుని ఒక పార్ట్ పైన ఇలాగ మనం పైపింగ్ కుట్టుకున్న లైనింగ్ని ఇలా పెట్టుకోవాలి. పైపింగ్ కుట్టుకున్నది కింద వైపు ఉంది, క్లాత్ ఇలాగా బార్లాగా పెట్టుకోవాలి. ఇలా ముడతలు లేకుండా ఇలా చక్కగా ఇలా సర్దుకోవాలి. సర్దుకుని కదలకుండా, క్లాత్ కదలకోకుండా ఇలా గుండు పిన్నులు ఏమైనా చూసుకుని రెండు పక్కల ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు క్లాత్ కదలదు. ఇప్పుడు మనం కుట్టిన కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు పైన కరెక్ట్గా ఆ కుట్టు పైనే కుట్టేసుకోవాలి కరెక్ట్గా. ఈ కార్నర్ దగ్గరికి వచ్చిన తర్వాత నీడిల్ దించుకుని ఇలా తిప్పుకొని మళ్ళీ కరెక్ట్గా కుట్టు పైన ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ గుండు పిన్నులు తీసేసి ఇలా చూసుకోవాలి ఒకసారి కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. ఒకసారి చూసుకుని కరెక్ట్గా రాలేదు అనుకుంటే, ఏమైనా డౌట్ ఉందనుకుంటే, కుట్టు అవతలకో యువతలకో పడింది అనే డౌట్ ఉంటే ఇలా మళ్ళీ ఇంకొకసారి కుట్టుకోవచ్చు. దీనిపైన కరెక్ట్గా కుట్టు పైనే ఉండాలి ఈ కుట్టు. ఆ తర్వాత ఈ కింద వైపును కూడా చూసుకుని కరెక్ట్గా సర్దుకుని క్లాత్ ఈ కింద వైపును కూడా కరెక్ట్గా ఆ కుట్టు మీదే కుట్టు వేసుకోవాలి.
ఇలా మొత్తం కూడా నీట్గా సర్దుకుని కుట్టు పైన కుట్టు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఖర్చు మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఈ కార్నర్ దగ్గర ఒక కార్డ్స్ పెట్టుకోవాలి. కుట్టు మాత్రం కట్ కాకుండా ఇలా నేను స్టార్ టైప్లో కట్ చేశాను కదా, అందుకే కార్నర్లోనే కాకుండా అవతలకి అవతలకి కూడా కార్డ్స్ పెట్టుకున్నాను నేను. ఆ తర్వాత దీన్ని ఇలా తిప్పేసుకోవాలి. తిప్పుకుని కరెక్ట్గా బ్లౌజ్ కలరే ఉండాలండి థ్రెడ్. ఈ కుట్టు మనకి పైకి కనిపిస్తుంది కాబట్టి కరెక్ట్గా బ్లౌజ్ కలరే ఉంచుకుని ఇలాగా ఇలా పైన కరెక్ట్గా కుట్టు వేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా నీడిల్ కిందకి దించి ఇలా పక్కకు జరుపుకుని మళ్ళీ కుట్టు వేసుకోవాలి. ఓకేనా? అలాగే కింద వైపును కూడా కరెక్ట్గా కుట్టు నీట్గా వేసుకోవాలి, పైన కుట్టు ఇలాగా. ఓకేనా? ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో పైపింగ్, చూసారా? మనం పైపింగ్ చేసే విధానం కరెక్ట్గా ఉంటే మనం మామూలుగా వేసే పైపింగ్ వేసి కుట్టేదానికంటే ఈ ఇన్విజిబుల్ పైపింగ్కి అయితే కరెక్ట్గా స్టిచ్ కరెక్ట్గా వేసుకుని ఒక వంద రూపాయలు అయితే ఎగస్ట్రా తీసుకోవచ్చండి. ఓకేనా? ఓకే అండి, ఇది ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు అర్థమైందో లేదో ఒక కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా నాకు ఒక కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.